హలో అండి, ఈరోజు మనం చేసిన మేలు అనే చిన్న కథను విందామా? ఉత్తరవాహిని నదీ తీరాన ఓ చిన్న అడవి ఉంది. దీన్ని ఆనుకుని చాలా గ్రామాలు ఉన్నాయి. అందుకే ఆ ఊళ్ళోని కొందరు తరచుగా అడవికి వేటకు వెళుతూ ఉండేవారు. క్రూర మృగాల బెడద లేకున్నా ఈ వేటగాళ్లతో అడవిలోని జంతువులు, పక్షులకు చాలా ఇబ్బందులు వస్తుండేవి. అందుకే అవి నిత్యం చాలా అప్రమత్తంగా ఉండేవి. ఒక నేరేడు చెట్టు మీద ఓ పాలపిట్ట, గోరువంక తమ తమ కుటుంబాలతో నివసిస్తూ ఉండేవి. అవి రెండూ ఎప్పటి నుంచో మంచి స్నేహితులు. రోజు ఆహారానికి కలిసే వెళుతుండేవి. ఈ మధ్యనే పాలపిట్ట, గోరువంక గుడ్లు పెట్టి పొదిగాయి. చిన్న చిన్న పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉండేవి. ఒకసారి వేటగాడి బాణానికి గోరువంక భర్త బలైపోయింది. అప్పటి నుంచి అది మరింత జాగ్రత్తగా పిల్లల్ని చూసుకుంటూ ఉండేది. ఉదయాన్నే ఆహార అన్వేషణకు పోయి దొరికింది పట్టుకుని వెంటనే గూటికి చేరేవి పాలపిట్ట మరియు గోరువంక. ఒకరోజు రెండూ ఆహారం కోసం బయలుదేరాయి. ఎంత దూరం వెళ్ళినా వాటికి ఏమీ దొరకలేదు. చివరికి నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తాను, ఎవరికి ఆహారం దొరికినా ముందు గూటికి చేరుకుని పిల్లలకి పెడదాం అంది గోరువంక. సరే, కానీ జాగ్రత్త అంది పాలపిట్ట. రెండు చెరువు వైపు ఎగిరాయి. కొంత దూరంలోనే పాలపిట్టకు మంచి జొన్నలు దొరికాయి. ఆ కంకిని నోట కరుచుకుని గూడుకు చేరుకుంది. అప్పటికి ఇంకా గోరువంక రాలేదు. కొన్ని గింజలు దాని పిల్లలకు అందించింది పాలపిట్ట. మా అమ్మేది అని అమాయకంగా అవి ప్రశ్నించాయి. అమ్మ మీకోసం ఆహారం తేవడానికి వెళ్ళింది. ఈలోగా ఈ జొన్నలు తినండి, మీ అమ్మ తెచ్చింది తర్వాత తిందురుగాని అంది. ఎంతసేపైనా గోరువంక రాలేదు. పిల్లలు ఆందోళన చెందాయి. పాలపిట్ట కూడా భయపడింది. ఏమైందో ఏమో అనుకుంటూ గోరువంకను వెతుక్కుంటూ బయలుదేరింది. ఓ చోట వేటగాడి బాణం దెబ్బతిని కొన ఊపిరితో కనిపించింది గోరువంక. మిత్రమా, నా అజాగ్రత్త నన్ను ఈ స్థితికి తీసుకువచ్చింది. వేటగాడు చల్లిన పెసరగింజలకు ఆశపడి వాలాను. వాడి బాణం దెబ్బకు దొరికిపోయాను. నా పిల్లలను నువ్వే జాగ్రత్తగా చూసుకో. ఈ క్షణంలో అయినా వేటగాడు ఇక్కడికి రావచ్చు. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గోరువంక చెప్పి కన్ను మూసింది. పాలపిట్ట బాధగా గూడుకు చేరుకుంది. మా అమ్మేది అని గోరువంక పిల్లలు అడిగాయి. అమ్మ మీకోసం మంచి ఆహారం తేవడానికి చాలా దూరం వెళ్ళింది. అక్కడ మీ బంధువులను కలిసి వస్తుందట. అంతవరకు మిమ్మల్ని చూసుకోమని నాకు చెప్పింది. మీరేమీ బెంగ పెట్టుకోవద్దు అంది పాలపిట్ట. ఆ రోజు నుంచి గోరువంక పిల్లలను పాలపిట్టే చూసుకునేది. తమ తల్లి గోరువంక పిల్లలను అంత ముద్దుగా చూడడం పాలపిట్ట పిల్లలకు నచ్చేది కాదు. వాటి గురించి మనకెందుకమ్మా అంటూ ఉండేవి. గోరువంక పిల్లలకు బయటకు వెళ్ళి బతకడం నేర్పించాలి, లేకపోతే నా పిల్లలు నన్ను నిందిస్తాయి అనుకుంది పాలపిట్ట.
ఓ రోజు పాలపిట్ట గోరువంక పిల్లలతో, పిల్లలు మీరిక బయటికి రండి, మీ ఆహారం మీరే సంపాదించుకోవాలి, అమ్మ వచ్చేటప్పటికి మీరు ప్రయోజకులుగా కనిపించాలి అని చెప్పింది. అడవిలో ఎలా జాగ్రత్తగా ఉండాలో కూడా నేర్పించింది. అవి బయటకు వెళ్ళగానే వాటికి తెలియకుండా వాటి వెనకే వెళ్ళి గమనించింది. గోరువంక పిల్లలు పాలపిట్ట చెప్పినట్లే చాలా జాగ్రత్తగా ఉన్నాయి. అమ్మ గోరువంక పిల్లలకు అన్నీ చెబుతోంది, కానీ మనకు మాత్రం ఏమీ చెప్పటం లేదు. అమ్మకు మనమంటే ఇష్టం లేదు అనుకున్నాయి పాలపిట్ట పిల్లలు. అన్నీ కూడబలుక్కుని ఓ రోజు పాలపిట్ట లేని సమయంలో బయటకు వెళ్ళిపోయాయి. ఆహారంతో ఇంటికి చేరిన పాలపిట్టకు తన పిల్లలు కనిపించకపోవడంతో అది భయపడిపోయింది. అప్పుడే గూటికి చేరాయి గోరువంక పిల్లలు. పాలపిట్ట ఆందోళనతో ఉండటం చూసి విషయం ఏమిటో కనుక్కుని పాలపిట్ట పిల్లలను వెతకటానికి బయలుదేరాయి. ఒకచోట పాలపిట్ట పిల్లలు దిగులుగా ఉన్నాయి. అందులో ఒకటి ఒక ముళ్ళ పొదల్లో చిక్కుకుపోయింది. బయటకు రావడానికి చాలా ప్రయత్నిస్తోంది. మిగిలినవి దాన్ని ఎలా బయటకు తీయాలో తెలియక అలాగే చూస్తూ ఉన్నాయి. గోరువంకలు ముళ్ళ పొదల్లో చిక్కుకున్న పాలపిట్ట పిల్లను నేర్పుగా బయటకు తీశాయి. అప్పుడే వేటగాడు అటుగా వచ్చాడు. పాలపిట్ట పిల్లలను మాట్లాడవద్దని చెప్పి వాటిని పక్కనే ఉన్న పొదల్లో దాచాయి గోరువంక పిల్లలు. వేటగాడు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అవన్నీ గూటికి చేరాయి. పిల్లల్ని చూడగానే పాలపిట్ట చాలా సంతోషపడింది. జరిగింది తెలుసుకుని, ఈరోజు మీ అదృష్టం బాగుంది కాబట్టి ప్రాణాలతో బయటపడ్డారు, లేకపోతేనో అని ఆగిపోయింది పాలపిట్ట. మా అమ్మలా వేటగానికి చిక్కి ప్రాణాలు వదిలేవారు అన్నాయి గోరువంకలు. మీకెలా తెలిసింది అని ఆశ్చర్యపోయింది పాలపిట్ట. మాకు ఆ మాత్రం తెలీదా? మాకు చుట్టాలెవ్వరూ లేరు. మా నాన్న చనిపోయినప్పుడే ఎవ్వరూ రాలేదు. మా అమ్మ ఏ రోజు మమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళేది కాదు అన్నాయి గోరువంక పిల్లలు. మీకు అన్నీ తెలుసు, అందుకే నా పిల్లలను కాపాడగలిగారు అని కృతజ్ఞతలు చెప్పింది పాలపిట్ట. మమ్మల్ని క్షమించండి, మీ విషయంలో మేం పొరపాటు చేశాం. ఈరోజు మీరే మా ప్రాణాలను కాపాడారు అన్నాయి పాలపిట్ట పిల్లలు. ఆ రోజు నుంచి అవన్నీ కలిసిమెలిసి జీవనం సాగించాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఎలా ఉందండి ఈ కథ? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు సెలవు. నమస్కారం.